నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. చర్ల మండలంలో మావోయిస్టు లేఖ కలకలం, రహదారులకు అడ్డంగా చెట్ల నరికివేసిన మావోలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం పూసుగుప్ప, వద్దిపేట గ్రామాల మధ్య ప్రధాన రహదారిపై మావోయిస్టు లేఖ దర్శనమిచ్చింది. చెట్లను నరికి దారికి అడ్డంగా పడవేసిన మావోలు. మావోయిస్టులు మే ఇరవై ఆరున బంద్ ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే దీన్ని విజయవంతం చేయండి అంటూ ఫాసిస్ట్ ఆపరేషన్ కాగర్ అణచివేత కింద బస్తర్లో జరుగుతున్న మరణకాండలు, హత్యాకాండలకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాన్ని ఉధృతం చేయండి అంటూ ఫాసిస్ట్ బీజేపీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బ్రాహ్మణీయ హిందుత్వం ప్రజలపై మోపుతున్న చట్టవిరుద్ధమైన యుద్ధానికి వ్యతిరేకంగా గళం విప్పండి అంటూ బస్తర్ ప్రజలపై బాంబు దాడులకు నిరసనగా Maoist south sub zonal bureau లేఖ విడుదల చేశారు. పోలీస్ బలగాలు భారీగా మోహరించి తనిఖీలు నిర్వహిస్తున్నారు. చర్ల మండలం మరొకసారి మావోయిస్టు లేఖతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ ఏజెన్సీ పల్లె ప్రాంతాలు. Reporting S R seven T V news Telangana state incharge.